స్పందన పదహారవ వార్షికోత్సవ దృశ్య శ్రావ్య సంచికకు డాక్టర్ పిఎస్ మూర్తి గారు రచించిన శ్రీశ్రీ కవితలో శివశక్తి, కలం డాక్టర్ పిఎస్ మూర్తి గారు, గళం ఝాన్సీ. అభ్యుదయ కవిత్వానికి ఆద్యుడు శ్రీశ్రీ. ఉత్తేజం, ఉద్రేకం, ఉన్నత భావాలే శ్రీశ్రీ. అభ్యుదయ కవిత్వానికి ఆద్యుడు శ్రీశ్రీ. ఉత్తేజం, ఉద్రేకం, ఉన్నత భావాలే శ్రీశ్రీ. ఆద్యంతం మధ్యలో అగుపడు శివశక్తి. సైనికులారా రారండి, హరోం హర హరోం హర అని కదలండి. ఉద్రేక కవితలో ఉపమానం చూడు. లోకాలు భవభూతి శ్లోకాలు పరమేష్టి జూకాలు. కనకదుర్గా చండసింహం జూలు విడిచి ఆవులించింది. నందికేశుడు రంకె వేస్తూ గంగడోలును కదిపి గెంతాడు. నవకవితకు నాణ్యమైన శ్రీశ్రీ సంభారం. రుద్రాలిక నయనజ్వాలిక కలకత్తా కాళిక నాలిక. లోకం హిరణ్యనేత్రుని పదాఘాతమున ప్రతిధ్వనించగా జగన్నాథ రథచక్రాలను పరిగెత్తించిన పద్ధతి చూడు. నటధూర్జటి నిటలాక్షి పలికిందట, నిటలాగ్ని రగిలిందట అని రాయగలడు శ్రీశ్రీ. శివభక్తుడా శ్రీశ్రీ, శివశక్తియా శ్రీశ్రీ. ధన్యవాదాలు.